హాయ్ అండి, happy welcome to AM foods. అందరూ బాగున్నారా? వాయిస్ చేయడం అంటే చాలా కష్టమవుతుందండి. అందరూ వాయిస్ పెట్టు వాయిస్ పెట్టు అంటున్నారు. సో నేను వాయిస్ పెడుతున్నాను. అలా అని అన్ని వీడియోస్కి వాయిస్ పెట్టడం అంటే చాలా కష్టం. నాకు నచ్చే వీడియోస్కి మాత్రమే వాయిస్ ఓవర్ ఇస్తాను. ఒకవేళ మీకు ఈ వాయిస్ నచ్చినా నచ్చకపోయినా సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. అండ్ ఇంకోటి, సబ్స్క్రైబ్ మాత్రమే సరిపోదండి. నేను పెట్టే ప్రతి వీడియో మీరు చూడాలనుకున్న పక్కన బెల్ ఐకాన్ మాత్రం కొట్టండి. ఈరోజు egg curry చూపిస్తానండి. కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి, బాగుంటుంది. ఫస్ట్ 4 టమాటాలు తీసుకొని వాష్ చేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని అందులో 6 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోండి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ని హీట్ చేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఒక ఎగ్ని కొట్టి పోసుకోండి. మీకు ఇంత ఆయిల్ నచ్చకపోతే నార్మల్గా కూడా ఆయిల్ వేసుకొని ఎగ్స్ని ఫ్రై చేసుకోవచ్చు. బట్ ఇక్కడ నేను నాన్ స్టిక్ని తీసుకున్నాను. మీరు నార్మల్ ప్యాన్లో చేసుకుంటే కనుక ఎక్కువ ఆయిల్ వేయాల్సి ఉంటుంది. ఎగ్ ఒక సైడ్ ఫ్రై అయినాక దాన్ని తిప్పి వేసుకోండి. మళ్ళీ ఇంకో సైడ్ కూడా సేమ్ ఇలాగే ఫ్రై చేసుకోండి. మంటను చూసి ఎగ్ని ఫ్రై చేసుకోండి, ఎందుకంటే అది మాడిపోతే రుచి బాగోదు. ఇదే విధంగా అన్ని ఎగ్స్ని కూడా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోండి. అదే నూనెలో జీలకర్ర, ఆవాలు, ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డను కట్ చేసి వేసుకోండి. తర్వాత 4 మిర్చి, కరివేపాకు కూడా వేసుకోండి. ఆనియన్స్ని పచ్చివాసన పోయేదాకా మంచిగా ఫ్రై చేసుకోండి. తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఒక టమాటాని కట్ చేసుకొని అందులో వేసుకోండి. బాగా కలుపుకొని ఒక 3 నిమిషాలు మూత పెట్టి సిమ్లో కుక్ చేసుకోండి. ఇప్పుడు ఇందులో గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీని యాడ్ చేసుకుందాం.
దీన్ని మంచిగా కలుపుకొని ఒక 3 నిమిషాలు మూత పెట్టి సిమ్ ఫ్లేమ్లో మళ్ళీ కుక్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి కావాల్సిన మసాలాలన్నీ వేసుకుందాం. పావు టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ కారం. నేను ఇక్కడ కారం ఎక్కువ తీసుకుంటున్నానండి, ఎందుకంటే ఇందులో కారం ఎక్కువ ఉండదు. మీకు నచ్చినట్టు మీరు వేసుకోండి కారం అనేది. రుచికి సరిపడా ఉప్పు, పచ్చి ధనియాల పొడి 1 టీ స్పూన్, వేయించిన ధనియాల పొడి 1 టీ స్పూన్, కొంచెం గరం మసాలా వేసుకోండి. ఈ గరం మసాలా అనేది మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే వదిలేయండి. ఈ మసాలాలన్నీ బాగా కలిపి ఒక హాఫ్ గ్లాస్ వాటర్ పోసి మంచిగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు సిమ్ ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. నేను ఇక్కడ ఒకటి చెప్తానండి, టీ స్పూన్కి టేబుల్ స్పూన్కి తేడా గమనించి మీరు వేసుకోండి. ఏదైనా ఉప్పు అయినా కారం అయినా కూడా దానికి తేడా గమనించి వేసుకోండి. ఎందుకంటే టీ స్పూన్ అనేది చిన్నదండి, టేబుల్ స్పూన్ అనేది పెద్దదండి. 5 నిమిషాల తర్వాత మూత తీసి మనం ముందుగా ఫ్రై చేసుకున్న కోడిగుడ్లని ఇక్కడ యాడ్ చేసుకుందామండి. ఒకదాని తర్వాత ఒకటి వేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక 5 నిమిషాలు కుక్ చేసుకోండి. 5 నిమిషాల తర్వాత మళ్ళీ మూత తీసి ఎగ్స్ని తిప్పుకోండి. తిప్పుకున్నాక ఇంకో 2 నిమిషాలు మళ్ళీ మూత పెట్టి కుక్ చేసుకోండి. ఈ మంట అనేది లో హీట్లో పెట్టుకొని కుక్ చేసుకోండి. మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ పెట్టకండి. ఫైనల్గా కొత్తిమీర చల్లుకోండి. ఈ కూరని ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి. నేను ఈ వాయిస్ ఇవ్వడం అనేది ఫస్ట్ టైం అండి. నచ్చితే కనుక ఒక లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు బెల్ ఐకాన్ మాత్రం పక్కా కొట్టండి.